వింతలు విచిత్రాలు వినడానికి చూస్తానికి వినోదంగా ఉంటాయి. వాస్తవ రూపేణా తమాషాగా ఉంటుంది. న్యూస్ పేపర్ నుంచి ఒక చిన్న పేపర్ని కట్ చేసుకొని దాన్ని మడతలు పెడతాడు. అలా ఫోల్డ్ చేసుకున్న పేపర్ని విడదీసి చూసి గాలి ఊదుతాడు. అది విప్పి చూపిస్తే 200 రూపాయల కాగితం కనిపించింది. బాగుంది కదూ హిప్నటైజ్. అది ఎలా జరిగిందా అనుకుంటుంటాం, కానీ వాస్తవంగా మనం చూసాం కదా. మరొకసారి చూడండి.